హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక కుప్పకూలిన రెండు భవనాలు, పంతొమ్మిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మొరాకోలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఫేజ్లో ఒక భవనం కుప్పకూలిపోవడంతో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది నగరంలోనే గృహ మౌలిక సదుపాయాలపై చాలా కాలంగా ఉన్న నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపింది. ఇక మొరాకోలో పట్టణ భద్రత మరియు అభివృద్ధి సవాళ్లపై పెరుగుతున్న ఆందోళనల మధ్య సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక ఆల్ ముస్తక్బాల్ పరిసరాల్లో ఉన్న ఈ భవనాలు ఎనిమిది కుటుంబాలకు నివాసంగా ఉన్నాయని, చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనట్లు అధికారులు తెలిపారు. ఇక ఫేజ్ ప్రీఫెక్చర్స్ ప్రకారం స్థానిక అధికారులు, భద్రతా సిబ్బంది మరియు పౌర రక్షణ బృందాలు అర్ధరాత్రి దాటిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని శిథిలాల మధ్య శోధన మరియు రక్షణ కార్యకలాపాలను ప్రారంభించాయి. రాష్ట్ర ప్రసార సంస్థ ఎన్ఎస్ఆర్టీ ప్రాథమిక అంచనాల ప్రకారం నిర్మాణాలు కొంతకాలంగా కనిపించే పగుళ్ళు మరియు నిర్మాణ క్షీణతను ప్రదర్శిస్తున్నాయని, ఎటువంటి ప్రభావవంతమైన నివారణ చర్యలు తీసుకోలేదని సూచించింది. ఇక బుధవారం జరిగిన భవనం కూలిపోవడంపై దర్యాప్తుల్లో నిర్మాణ నిర్లక్ష్యం మరియు ప్రభావిత బ్లాకుల భద్రత గురించి అధికారులకు ముందస్తు హెచ్చరికలు ఉన్నాయా అనే దానిపై దృష్టి సారించే అవకాశం ఉంది. కుటుంబాలు ఇంకా తప్పిపోయిన వారి వార్తల కోసం ఎదురు చూస్తుండగా సహాయక బృందాలు రోజంతా శిథిలాల తొలగింపును కొనసాగించాయి.